ఇదే ఫ్రెండ్స్ కోడి వచ్చేసి గట్టి కాకిడేగ, మంచి స్పీడ్ కూడా, చాలా స్పీడ్ కోడి పిల్ల అయితే కింద వదిలిపెడితే రాకెట్ అసలు. హాయ్ అండి, welcome to Naveen Natukollu. మీ ముందుకి అదిరిపోయే పుంజును ఒక పుంజును తీసుకొచ్చాను. రంగు గట్టి కాకిడేగ చూపిస్తాను చూడండి. పుంజునైతే కోడి చాలా స్పీడ్ అండి, చూసుకోవచ్చు. కింద వదిలిపెట్టి మొత్తం చూపిస్తాను కోడిని. కోడిని అయితే ఫుల్ చూసండి. దీని పన్న, దీని వెన్నుబారు కానీ చాలా పెద్దది, మంచి సైజు కూడా, ఇరవై నాలుగు ఇరవై మూడు సైజు ఉంటుంది. వెయిట్ వచ్చేసి నాలుగు కిలోల పైనే ఉంది ఫ్రెండ్స్. కోడి పిల్ల అయితే చాలా స్పీడు, తూర్పుల్లో పడిన పిల్ల. దీని వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు పదిహేను నెలలు వయసు ఉంటుందండి, చూసుకోండి. దీని స్కిల్స్ వీడియోలో ఏమైనా కావాలంటే నెంబరు వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేస్తాము, ఆ నెంబర్కి కాల్ మెసేజ్ చేయొచ్చు. చూసుకోండి కోడి పిల్ల అయితే కింద వదిలిపెట్టి చూపిస్తాను, చూసుకోండి ఫ్రెండ్స్. ముందు చూసుకోవచ్చు, మొత్తం ఫుల్ గౌడు చూపు, ముందు నుంచి వెనక వరకు తలకా తలకా నుంచి బాడీ మొత్తం గౌడు చూపు ఉంటుంది. చూసుకోండి. కోడిపిల్ల డబల్ బాడీ, మంచి స్కిల్స్ ఉన్నాయి దీని దగ్గర, చాలా స్పీడ్ కూడా. కోడిని అయితే ఫుల్గా చూసేయండి. దీని ప్రైస్ అయితే లాస్ట్లో మాట్లాడుకుందాం. సైజు మంచి సైజు కూడా, రాకెట్ అసలు. దీని స్కిల్స్ వీడియోలు కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. కామెంట్లలో కామెంట్ చేసినా సరే ఖచ్చితంగా పెడతాము. బిగ్ సైజు, మంచి సైజు కూడా కోడి, మంచి బద్దకాళ్ళు, స్కిల్స్ చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు. కొద్దిగా వెనకకు పోయింది,
మనకుంది ఫోను.
కూర్చొని ఇటు ఇంకేటి నేను తీస్తా. సైజు ట్వంటీ ఫోర్ ఉంటుందండి ఖచ్చితంగా, చూసుకోండి ఫ్రెండ్స్. కోడి అయితే చాలా మంచిది. దీని ప్రైజు వివరాలు కావాలంటే పూర్తిగా చూసేయండి, వీడియో లాస్ట్లో మాట్లాడుకుందాం. ఏపీఆర్ తెలంగాణ పాసిబుల్ ఉన్న ఏరియాలకి ఖచ్చితంగా పంపిస్తామండి. ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మాత్రం మీరే పెట్టుకోవాలి. కోడి చూసుకోండి, మంచి వాటం వేసుకొని బాగుంటుంది అండి కోడిది. అవతల కోడి గ్యాప్ ఇదండి, అంత స్పీడు.
ఒరిజినల్ తూర్పుల్లోదండి కోడి అయితే. గట్టి రంగు, గట్టి కాకిడేగ అంటారు. ముందల మొత్తం గౌడ్ నెమిలి చూపు ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. లైట్గా నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మాత్రం మీరే పెట్టుకోవాలి, చూసుకోండి. టైంపాస్ కోసం అయితే ఎవరు చేయొద్దండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయండి.